రే లా రే లా. గుమ్మడి కుచ్చుల బొమ్మ, గునుగుల్లా మెరిసే గౌరమ్మ, రావమ్మ రావమ్మ నీకోసం చూసే నేలమ్మ. పువ్వుల పుత్తడివమ్మ, పూలన్నీ పంపే అడివమ్మ, రావమ్మ రావమ్మ బంధమై మా బతుకమ్మ. మనసాయనే మందార పువ్వుల బతుకమ్మ నిన్ను చూసి, ఎంతసేపాయనే నీ దారి కాసి, తంగెళ్ళ తీరు మా గుండెలన్నీ పూసి. దారెంట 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 దడుల పొంట పూసే గోరింటలు, తల్లి తామరలు చేసే పూల పేరంటాలు. దారెంట దడుల పొంట పూసే గోరింటలు, తల్లి తామరలు చేసే పూల పేరంటాలు. పత్తి పువ్వులు గుచ్చి పట్టు కుచ్చులు మెచ్చి పైలంగా పేరిచ్చినామే, నీకు అల్లి పువ్వులనిచ్చి ఆనందంగా నచ్చి అయినంగా పూరిచ్చినామే. పసుపు గొమ్ములు నూరి
మహిమ కలిగినటువంటి మహిషాసుర మర్దిని ఆది పరాశక్తిని ఇక్కడ నిల్చోబెట్టి దసరా ఉత్సవాలను కూడా చేస్తున్నటువంటి పూర్ణ దంపతులను ఆ దేవదేవి కృపా కటాక్షాలు వారిద్దరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా బతుకమ్మ సంబరాలలో భాగంగా ఇక్కడ మున్సిపాలిటీ ఈ వార్డుకు రావడం జరిగింది, చాలా సంతోషం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మా పొంగులేటి సీనన్న యువ సైనికులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సీనన్న మీ అందరికీ ఆడపడుచులుగా తన మాటగా చెప్పమన్నారు, ఆయన మాట ప్రకారమే మేము ఇక్కడికి రావడం జరిగింది. మరి బతుకమ్మ సంబరాలలో భాగంగా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులను పొంగులేటి సీనన్న అంటే ఒక పాలేరుకో ఈ రాష్ట్రానికో కాదు, ముఖ్యంగా కొత్తగూడెం నియోజకవర్గ ప్రజల గుండెల్లో ఉంటాడు అని చెప్పడానికే మేమందరం కూడా సైనికులే ఇక్కడికి వచ్చాము అనేది మీరందరూ గుర్తుంచుకోవాలి. అలాగే మీ అందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముద్దు గుమ్మలు చేరి గౌరమ్మ నిన్ను మలిచినామే, మా పాడి పంటలనిచ్చే పిల్ల జిల్లల కాసే బతుకమ్మ నిన్ను మలిచినామే. తీరొక్క రాగం రోజొక్క రంగం బతుకమ్మ నీ అంగడి, గౌరి నీ కోసమంటూ పురుడోసుకున్న పూలతో విరిసే వాకిళ్ళలో సింగిడి.
ఆ దారంట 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 దడుల పొంట పూసే గోరింటలు, తల్లి తామరలు చేసే పూల పేరంటాలు. దారంట దడుల పొంట పూసే గోరింటలు, తల్లి తామరలు చేసే పూల పేరంటాలు. ఎంగిలి పువ్వుల్ల ఎలుగుళ్ళు పంచంగా పల్లెలు కలియదిరిగేవో, రోజు ఏగిలి వారక ముందే ఊరు వాడలల్లా అందాల ముగ్గవుతావో. సద్దులు నిండంగా మా బతుకు పండంగా సెలవంటూ దీవించుతావో, సత్తు ముద్దలే పెట్టంగా తల్లిని కిట్టంగా పయనమయ్యి సాగుతావో. అక్కల సేతుల్లో సక్కని పాటలు ఊగే ఉయ్యాల, దేవి లెక్కకు మించి అక్కెర తీర్చ. మా మట్టి బతుకుల్లో వచ్చావే పున్నమిలా. దారంట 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 కంచెల పొంట పూసే గోరింటలు, తల్లి తామరలు చేసే పూల పేరంటాలు. దారంట కంచెల పొంట పూసే గోరింటలు, తల్లి తామరలు చేసే పూల పేరంటాలు.
రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాల. రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాల. అడవి అందాలు ఆరమ్మ పూతలు ఆడబిడ్డ నవ్వులే జాజుల్లో, అమ్మగారి ఇంటికే దారుల్లో, పసిడి తంగేడు బంగారు బంతులు సిబ్బిలో ఒదిగిన ఏ జాజుల్లో, సిరిసా పలికిన ఏ గోవుల్లో, గోరంట పూతలు గోడలు గట్టంగా పట్టు కుచ్చు పూతలే జాజుల్లో, మందార సండ్ర పూలే ఇంపుల్లో, ముత్యాల పువ్వులు కట్ల కనకంబరాలు చందనం చేబంతులే జాజుల్లో, ముద్రాక్ష పగిడి పూలే రంగుల్లో, గన్నేరు పువ్వుల గంధం, గుమ్మడి పువ్వుల అందం, పసుపుల గౌరమ్మ రూపం, ఆ తల్లి మా ఇంటి దీపం, మా పల్లె గొంతుల్లో ఉయ్యాల రాగాల పారేటి సెలయేరులే జాజుల్లో, పచ్చని సిరికాంతులే.
గోవుల్లో. ఆట కోయిలాలు ఆడంగా పాడంగా అమ్మవారి వేడుకే జాజుల్లో, ఆనందాల హోరులే గోవుల్లో. రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామన శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో. సిలకాల వనములో సిలకాంచ పూత, సిరిపూలు దెంపుదామా రాధా. రాధా రమణిలో మావిల్లో పూత, గోరెంక వనములో గోరెంట పూత, గంపల్లో దెంపుదామా రాధా. రాధా రమణిలో మావిల్లో పూత, గువ్వాల వనములో గునుగు పువ్వులు గుల్లల్లో దెంపుదామా రాధా. రాధా రమణిలో మావిల్లో పూత, కోకిల వనములో.
మనకి ఎప్పుడు ఇట్లాంటివి పెట్టలేదు. పెట్టిండ్రా? ఆడిపించిండ్రా? ఆడిపియలేదు కదా. మనల్ని ఆడిపించిండ్రా అని అంటే మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలా. మనం మంచి బస్తీల నుంచి అందరికి ఎంజాయ్ చేయించిండ్రు అన్నయ్యలు. కాబట్టి అన్నలందరికీ ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టండి మీరు అందరు.
భారతీయ, పూర్వ భారతీయం, సనాతనం అంతా కూడా మనం అందరం కూడా ప్రకృతితోటి మమేకమై, ప్రకృతితోటి కలిసి జీవించి, మనం ఒక చెట్టుని పూజించాము, ఒక నదిని పూజించాము, మనం పంచభూతాలకి మనం భగవంతుడి యొక్క పేర్లు పెట్టుకున్నాం. మనం గాలి ఉందంటే మనం గాలి దేవుడు, వాయుదేవుడు అంటాం. జలం ఉందంటే మనం దానికి ఒక పేరు పెట్టుకున్నాం, భూదేవి. అలాగే ఆకాశాన్ని అన్నింటినీ పూజిస్తాం మనం. దాంట్లో భాగంగా ప్రకృతిని పూజిస్తూ ఆ ప్రకృతి నుంచి వచ్చేటువంటి పూజ పూలతోటి దాంట్లో అక్క వాళ్ళు చెప్తారు రకరకాల పూలు, ఏ రకమైన పూలు, ఒక్కొక్క పువ్వుకు ఒక్కొక్క అర్థం ఉంది. ప్రపంచంలో ఏ జాతికి లేనటువంటి చరిత్ర మన ఈ భారత జాతికి ఉన్నది. అమెరికా పుట్టి 500 ఏళ్ళు అయింది. అమెరికా పుట్టి, భారతదేశం పుట్టి 5000 కాదు 10,000 ఏళ్ళు అయినా కూడా లెక్కలేదు మనకి. 10,000 ఏళ్ళు అయినా కూడా లెక్కలేదు మనకి. మన యొక్క జీవనం అనేది ఏంటి అనేది వందల వేల సంవత్సరాల క్రితం మన వాళ్ళు మనకు చెప్పున్నారు. దాంట్లో భాగంగానే ఈ యొక్క దసరా పండగని తెలంగాణ, ఆంధ్ర కలిపి ఒక రకంగా చేసుకుంటారు, తమిళనాడులో ఒక రకంగా చేసుకుంటారు, కర్ణాటకలో ఒక రకంగా చేసుకుంటారు, బాంబేలో ఒక రకంగా చేసుకుంటారు, గుజరాత్లో ఒక రకంగా చేసుకుంటారు. ఎవరు ఎట్లా చేసుకున్నా కానీ పూజించేది మాత్రం అమ్మవారిని మాత్రమే. అందరూ రకరకాల పేర్లతో పిలుస్తాం అంతే. అలాగే ఈ యొక్క బతుకమ్మ కూడా ఇంతమందిని ఇక్కడ కలుసుకొని సంఘ జీవనం ఎట్లా ఉంటుంది, ఒకరి పట్ల ఒకరు ఎట్లా ప్రేమాభిమానంగా ఉండాలి, పక్క వాళ్ళకి మనం ఎట్లా సహాయం చేయాలి అనేటువంటి ఒక సంస్కృతిని మన పూర్వీకులు మనకు అందజేశారు. ఈ పరంపరను ఇలా కొనసాగిస్తూ భవిష్యత్ తరాలకు కూడా, ఇప్పుడు ఇక్కడ మనకి చిన్నపిల్లలు ఉన్నారు, వారు వాళ్ళ యొక్క తల్లులెమ్మట ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఈ బతుకమ్మ ఏంటి, ఇది ఏంటి అనేది వారు యుక్త వయసు వచ్చేపాటికి దీని పట్ల వారికి ఒక రకమైనటువంటి అవగాహన ఏర్పడి భవిష్యత్ తరాలకి దాన్ని తీసుకెళ్తారు. అలాగే మనందరం కూడా మన యొక్క ధర్మాన్ని మనం కాపాడుకుంటూ ఇతరులకు సేవ చేస్తూ, చేతనైన సేవ చేస్తూ, ఈ పండగలని పరంపరను కొనసాగిస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి పరమేష్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ thank you. నేను అందరికీ దసరా శుభాకాంక్షలు.
మహిళా అధ్యక్షురాలు దేవి ప్రసన్న నాయకత్వంలో ఇది ఐదో రోజు ఈ కార్యక్రమం, ఈ బతుకమ్మ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం ఐదో రోజు. ఇక్కడ కౌన్సిలరు తమ్ముడు పరమేష్ యాదవ్, చక్కని వాతావరణం. ఇవాళ చూడండి, ఇక్కడ రోజు వర్షం పడుతుంది. ఈరోజు చక్కటి వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం, చక్కగా ఈ బతుకమ్మ ఆడుకోవడానికి మంచి అవకాశం కలిగించినటువంటి తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా బతుకమ్మ ఇందాక మురళీ గారు చెప్పినట్టుగా ఒక ప్రకృతి, మన బతుకమ్మ చేసుకోవడం అంటే మన ప్రకృతిని ఆస్వాదించడం. ఈ యొక్క అనేక రకాల పూలతో ఈ నవరాత్రులు దసరా పండుగ మొదలైన కాడి నుంచి ఈ బతుకమ్మ కార్యక్రమం తెలంగాణలో సమ్మక్క సారక్క, బతుకమ్మ ఈ రెండు ప్రసిద్ధమైనటువంటి పండగలు. దంపతులకి ఆ తల్లి దయ ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ఇక్కడ ఉన్నటువంటి నిమ్మగడ్డ వెంకటేశ్వరరావు గారికి, సుందర గారికి, ప్రతి ఒక్కరికి కూడా, రజాక్ భాయ్కి, రెడ్డి గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ యొక్క కమిటీ చక్కగా నిర్వహించి బహుమతులు ప్రకటించిన.
ఇందిరమ్మ ఇల్లు, దానికి కూడా మీరు ఒక బహుమతి మేము అనౌన్స్ చేస్తూ ఉన్నాము. ఒక చీర పెట్టి ఇందిరమ్మ ఇంటికి మన సార్థకత చేకూర్చాలి. సీనన్న అంత కష్టపడి, మొన్న ముఖ్యమంత్రి గారు ఇక్కడ మీటింగ్లో చెప్పారు, ఎవరు దీనికి సమర్థుడు అంటే సీనన్న ఒక్కడే సమర్థుడు అంట. వద్దులే వద్దులే శ్రీనివాసరెడ్డి వద్దులే.
కాంగ్రెస్ పార్టీ పెద్దలకి, అలాగే దేవి ప్రసన్న గారు మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలకి, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన పరమేశ్ దంపతులకి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి వచ్చి చూస్తే చాలా ఆనందం అనిపించింది. మాతో కాడ అడుగులు వేయించారు, పెద్దవాళ్ళతో కాడ.
ఇది ప్రకృతి ప్రసాదించిన మహాప్రసాదం. ఎన్నో రకాల పూలులు కలిపి బతుకమ్మలు పేర్చారు. అలాగే అందరు మహిళలు ఇక్కడికి చేరి ఎంతో ముచ్చటగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించారు. మీ అందరికీ ఈ అట్ల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర కార్యదర్శి కొరనేని సాంబశివరావు, మా జిల్లా కార్యదర్శి షాబీర్ బాషా గారు కూడా మీ ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు తెలియజేయమన్నారు. నమస్కారం, సెలవు తీసుకుంటాం.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, రాష్ట్ర నాయకులు ఆళ్ళ మురళి గారికి, వెంకటేశ్వరరావు గారికి, అలాగే కంచర్ల చంద్రశేఖరన్న గారికి, రజాకన్న గారికి, సుందరన్న గారికి, అలాగే నా తోటి కౌన్సిలర్స్కి, కేకే సీనన్న గారికి పేరు పేరున, వారు వీరని కాకుండా అశోక్కి, మల్లేష్కి అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క మా మహిళా సోదరులందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ప్రోగ్రామ్ని ఇంత చక్కగా నిర్వహించి, ఇంత చక్కగా వచ్చి ఈ విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అన్నలందరికీ కూడా ధన్యవాదాలు. నిజంగా మురళన్న చెప్పినట్టు బతుకమ్మ అనేది జనం నుంచి, ప్రజల గుండెల నుంచి పుట్టింది. బతుకమ్మ నిజంగా బతుకునిచ్చేదే కాకుండా మనం ఎట్లా బతకాలి అనేది నేర్పించినటువంటి పండగ అనే చెప్పాల. అంటే జనము ఆడవాళ్ళల్లో ఉన్నటువంటి బాధని, ఆ బాధ నుంచి తట్టుకోవడానికి ఆ ఓదార్పుని కూడా వాళ్ళే ఏర్పాటు చేసుకొని ఆ పాట రూపంలో వాళ్ళకు వాళ్ళే ధైర్యాన్ని చెప్పుకున్నటువంటి పండగ బతుకమ్మ. మరి అలాంటి పండగ మనోధైర్యాన్ని మహిళా సోదరీమణులందరికీ ఇవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా సీనన్న మీ అందరికీ కానుక పంపించిండు. ఇంకా పరమేశన్న దానికి సంబంధించి ఇంకా పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా కన్సలేషన్ ప్రైజెస్ ఇస్తారంట. కాబట్టి మీ అందరికీ మరొకసారి బతుకమ్మ శుభాకాంక్షలు.
సందమామ పోతే పోతివి గాని సందమామ, మల్లెపూడొస్తావు సందమామ, మల్లెపూడొస్తావు సందమామ, మల్లెపూడొస్తావు సందమామ.